అన్నట్టుగా లేరు ఇప్పుడు.
హ్మ్.
YCP is biggest ambassador for Pawan Kalyan. ఒక విధంగా కూడా అది కూడా వాళ్ళు వ్యూహాత్మకంగానే చేస్తున్నారు. చంద్రబాబు మీద నుంచి ఫోకస్ తగ్గించాలంటే పవన్ కళ్యాణ్ మీద, తెలుగుదేశం కంటే జనసేనను వాళ్ళు ఎక్కువగా పైకి లేపుతూ ఉంటారు. అంతే
హ్మ్. అంటే ఏంటి తెలుగుదేశం అన్నది లేదు అని చెప్పే ప్రయత్నమా?
అంతే కదా. ఇప్పుడు చాలామంది అంతే కదా, నేను మిమ్మల్ని కాదంటే ఇంకెవరో మీ అసిస్టెంట్తోనో ఇంకెవరితోనో నేను అదే పనిగా వాళ్ళ రెఫరెన్స్ ఇస్తూ ఉంటాను. మామూలుగా ఇష్టం లేని వాళ్ళు అంతే. అక్కడ ఏనుగు ఎలకపిల్ల అంటే నేను ఎలకపిల్ల గురించి దాని విశిష్టత గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాను.
హ్మ్.
ఏనుగు మేము చూడకుండా చేయాలని నా ఉద్దేశం.
ఓకే.
కానీ ఎవడైనా ఏనుగునే చూస్తాడు మీరు ఎంత ప్రయత్నించినా. కాబట్టి ఇక్కడ పవన్ కళ్యాణ్ ప్రధాన శక్తి అంటే ఆయన అనేది కూడా అదే కదా.
అవును.
ఇప్పుడు పవన్ బలపరచకపోతే చంద్రబాబుకు శూన్యం, ఈసారి కుదరదు అనే ఒక అభిప్రాయం బలంగా వచ్చేసింది. అది కూడా వైసీపీ ఒప్పుకుంటున్నట్టే. అంటే మా మెయిన్ డ్రైవర్లు, మాకు ప్రధానమైన సమస్య పవన్ కళ్యాణే అనేది కూడా వాళ్ళు ఇక్కడ చెప్తూ ఉన్నారు.
హ్మ్. సార్, తెలుగుదేశం పార్టీ వ్యూహం ఏంటి? ఇన్ని ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత మనం పలుసార్లు మాట్లాడుకోవడం జరుగుతుంది. కానీ ఇద్దరూ విజయవాడ నుంచే రాజకీయం చేస్తున్నారు.
యా, తెలుగుదేశం పార్టీకి చాలా వ్యూహాలు ఉన్నాయండి, కానీ ఎవరు ఆ వ్యూహంలో చిక్కుకోవట్లేదు.
హ్మ్.
వ్యూహాల్లో బీజేపీ పడట్లేదు, పవన్ కళ్యాణ్ పడట్లేదు. ఆయన తన ఆఫీస్ తను విడిగా పెట్టుకొని తన చర్చలు తన అభ్యర్థులు తను చేసుకుంటున్నాడు.
అవును.
లేకపోతే ఈ పాటికి ఆ పక్కనే కూతవేటు దూరం కదా, 2 సార్లు వచ్చి చంద్రబాబుకి షేక్ హ్యాండ్ ఇవ్వచ్చు కదా. సో ఆయనే మీ బెట్టు దిగదలుచుకోలేదు అని ఒకటి అనిపిస్తుంది.
హ్మ్.
వైసీపీ వాళ్ళు మరీ వన్ సైడ్గా పూర్తి లోబడిపోయాడు లోబడిపోయాడు, ఆయన తరఫున చేస్తున్నాడు ప్యాకేజీ ఇలాంటి మాటలు వాడుతూ ఉన్నారు. కానీ నిజం చెప్పాలంటే ఆయన తన సొంత ప్లేస్ కోసము తన పార్టీ మనుగడ కోసం చేయాల్సింది ఆయన చేస్తున్నాడు. మూడవది లొంగడము లేకపోతే తగ్గడం మొదలు పెడితే, ఇప్పుడు ఇంతకుముందు నేను చెప్పా కదా ఎక్కడ నెగ్గాలో కదా ఎక్కడ తగ్గాలో అని. తగ్గాల్సినప్పుడు తగ్గాము, ఇంకా తగ్గకూడదు అనే ఒక ఒపీనియన్కి వచ్చినట్టయితే అత్తారింటికి డైలాగ్ అయిపోయినట్టే ఉంది పవన్ కళ్యాణ్ విషయంలో.
హ్మ్. హ్మ్.
ఈ తగ్గడం ఇంకా అయిపోయింది, ఎంతకని తగ్గుతాం, ఇంకా ఎప్పటికీ తేల్చకుంటే ముఖ్యమంత్రి అని చెప్పకపోతే ఓకే అంటే మీ ఉప ముఖ్యమంత్రి గురించి మాట్లాడాలంటే ఓకే అంటే మీ సీట్ల సంఖ్య తేల్చకపోతే ఓకే అంటే మీ ప్రతి సీట్లో గెలిచే వాళ్ళు ఉండాలి. అలాగే మేము ఎవరైనా చేర్చుకుంటామంటే కాదు కాదు మీరు అట్లా ఎవరినంటే వాళ్ళని చేర్చుకోకూడదు, మనం ఆలోచించాలి అని అంటే దానికి కూడా ఆగితే మీ ఇన్ని ప్రతిదానికి మీ కండిషన్స్ ప్రకారమే ఎట్లా ఉంటాము. నాదే ఓ పార్టీ, నాకు ఒక ఫాలోయింగ్ ఉంది, నాకు ఒక పెద్ద మోదీ లాంటి వాళ్ళ అండ ఉంది అనే ఒక లైన్ కొంత తీసుకున్నట్టుగా కనిపిస్తుంది.
హ్మ్.
బహుశా ఇదే ఆయన ఈవెన్ కాపు పెద్దల పట్ల కూడా ఇదే వైఖరి తీసుకున్నట్టే ఉంది. ఇప్పుడు ముద్రగడ విషయము చాలా పెద్దరికము, దాన్ని గౌరవించి ఒక కొంత ముందుకు వెళ్ళారు. కానీ అటునుంచి ఏమి రానప్పుడు మనం ఏం పాకులాడాల్సిన అవసరం లేదు, ముద్రగడ ఆయన నిర్ణయాన్ని తీసుకొనివ్వండి అనే ఒక వైఖరికి పవన్ కళ్యాణ్ వచ్చినట్టే మనకు కనిపిస్తుంది.
అవును.
హరిరామ జోగయ్యకు కాపు పెద్దలందరికీ నమస్కారం పెట్టాము, రమ్మన్నాము, మీరు రాలేదు, వదిలేస్తాము, ఈయనంతకు ఈయన మీరు ఎవరు ఉద్యోగాలకు గురి కావద్దు, మాట్లాడొద్దు అని వాళ్ళకి మెసేజ్ పంపిస్తున్నారు.
హ్మ్.
సో అలాంటి మెసేజ్ ఆయన చంద్రబాబుకు పంపిస్తున్నాడు, అలాగే కాపు పెద్దలకు కూడా పంపిస్తున్నాడు. ఇదంతా స్ట్రాటజీ ఆఫ్ అసర్షన్, నిలదొక్కునేటటువంటి ఒక పని చేస్తున్నట్టు కనిపిస్తుంది.
ఓకే. సో మార్పు వచ్చింది పవన్ కళ్యాణ్ గారిలో గతంలో కంటే రాజకీయ పరంగా.
సార్, చేంజ్ are perish అండి. సొసైటీలో అయినా రాజకీయాల్లో అయినా ఏ వ్యవస్థలో అయినా మీరు పరిస్థితులకు తగినట్టుగా మారి అడాప్టబుల్ అవుతారా లేకపోతే పెరిష్ అయిపోతారా, దెబ్బతినిపోతారా అనేది ఒకటే. పైగా ఒకటైతే ఆయన ఎప్పుడు దాచిపెట్టుకోలేదు కదా, గతంలో 2-3 సార్లు దెబ్బతిన్నాము, ప్రజారాజ్యం రోజుల్లో దెబ్బతిన్నాము, నేను కూడా ఇదయింది కాబట్టి ఇప్పుడు I will play my cards అంటే ఆయన నిరంతరం వాడుతున్న మాట నా వ్యూహాలు నాకున్నాయి, నా వ్యూహాలు నాకున్నాయి, నా వ్యూహం నేను చేస్తానని.
అవును.
సో మరి అది మంగళగిరి కార్యాలయంలో ఏం వ్యూహాలు పండుతున్నారో మనం ఇంకా చూడాలి. పైన మళ్ళీ బిగ్ బ్రదర్ ఉన్నాడు కదా మనకు, బీజేపీ వాళ్ళు ఎందుకు సైలెన్స్ పాటిస్తున్నారు?
అవును. <laughs> అవును.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు రాజ్యసభలో ప్రాతినిధ్యం లేకుండా పోయిందని అందరం అంటే
సరే, 41 సంవత్సరాల తర్వాత చాలా ఇబ్బందికర పరిస్థితి కదా చంద్రబాబు నాయుడు గారికి కల్లో కూడా ఊహించి ఉంటారు ఇది.
అదే కదా. కానీ ఎందుకు లేదు? బీజేపీ వల్ల లేదు. నిజం చెప్పాలంటే అక్కడ సభ్యులు ఉన్నవాళ్ళు కూడా బీజేపీ కాకపోతే అందరు రిటైర్ అయిపోయారు అనుకోండి.
అవును.
ఇక్కడ సమస్య ఏమంటే రాజ్యసభలో 0, లోక్సభలో కూడా ఒకరే ఉన్నట్టు లెక్క. ఎందుకంటే ముగ్గురులో ఒకరు రాజకీయాలు విరమించుకున్నారు, ఒకరు వైసీపీలో చేరిపోయారు, ఇంకా రామ్మోహన్ నాయుడు ఒకరే ఉన్నారు, ఆయన మళ్ళీ ఎన్నిక కావాలి.
అవును. రామ్మోహన్ నాయుడు ఒకటే ఉన్నట్టున్నాడు.
కాబట్టి తెలుగుదేశం పార్టీకి తెలంగాణ శాసనసభలో లేదు, వాళ్ళే పోటీనే మానేశారు. ఇవన్నీ దేన్ని సూచిస్తున్నాయండి? తెలుగుదేశం పార్టీ అంటే ఏ పార్టీ అయినా సరే పరిస్థితులు ఎలా మారుతున్నాయి, కొంచెం ప్రతికూలంగా ఉన్నాయి అనే ఒక వాస్తవాన్ని గుర్తించాల్సిందే కదా. ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు దడదడలాడించాము, రాజ్యసభ ఎన్నికల్లో సెగలు పుట్టిస్తాము అని చెప్పిన వాళ్ళు మొత్తంగా ముందే ఎందుకు తగ్గారు? అభ్యర్థులు ఎవరని కూడా చర్చ జరిగింది, మీకు గుర్తుంటే కనుక.
అవును. అవును.
అంటే హైప్కును వాస్తవాలకు మధ్యలో ఉన్న తేడా అన్నది గుర్తించక తప్పని పరిస్థితికి తెలుగుదేశం నెట్టబడుతూ ఉంది. ఒక 2-3 వేదికల నుంచి క్రమంగా వాళ్ళు లేకుండా పోవటం, సోదర రాష్ట్రంలో అసలు పోటీనే చేయకపోవటం, రాజ్యసభ పక్క రాష్ట్రం రెండిట్లో లేకపోవటం.
పోటీ చేయకపోవడం. అవును.
అలాగే మీరు నిన్న ఇంకొక ముఖ్యమైన ప్రకటన విన్నారు కదా, చంద్రబాబు చెప్పాడు అందరినీ వచ్చే వాళ్ళందరినీ చేర్చుకోలేము అని.
చేర్చుకోలేము. ఎస్.
వచ్చే వాళ్ళందరినీ చేర్చుకోలేమని చెప్పడం దేనికి గుర్తు? ఉన్న వాళ్ళతోనే మేము తంటలు పడుతున్నాం, ఇంకా చాలు బాబు. దాని మీద ఆనందించే ఆనందం అనేది వైసీపీ సమస్యలు చూసి ఎంజాయ్ చేసే టైం అయిపోయింది తెలుగుదేశం పార్టీకి.
అవును.
తన సొంత సమస్యలు తనకు వస్తున్నాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ నేను చేర్చుకుంటానంటే తెలుగుదేశం ఏమంటుంది?
అవును.
సో the question ఇప్పుడు మీరు ఇంకా చేర్చుకోలేమని నేను చేర్చుకుంటాను అని నా తలుపులు తెరిచే ఉన్నాయి, నా కొత్త పార్టీ చిన్న పార్టీ, నేను చేర్చుకుంటానంటే నేను చేర్చుకోను నిన్ను చేర్చుకోనివ్వను అంటే కుదురుతుందా ప్రజాస్వామ్యంలో?
correct. ఆయన తలుపులు తెరిచే ఉంటాయి.
ఇప్పుడు ఆ మాటకు వస్తే ముద్రగడ పద్మనాభంతో బీజేపీ కూడా మంతనాలు జరుపుతుందని ఒక న్యూసు.
అవును.
ఇది వరకు ఉన్నాడు కదా ఆయన బీజేపీలో, ఒకసారి కొంతకాలం ఉన్నాడు, for a brief period was in Telugu BJP.
అవును.
కాబట్టి బీజేపీ కూడా తన్నుమాల ధర్మం లేదంటారు కదా ఎవరైనా కానీ. అనేక మంది ఇలాంటి మార్పులు చేర్పులు చాలా జరుగుతాయి లాస్ట్ మినిట్లో. చంద్రబాబు వీటన్నిటిని డిక్టేట్ చేయగలిగిన పరిస్థితిలో మాత్రం లేరు. ఇదివరకు ఉండే 6 కానీ ఆయన కొంత బలహీనపడి, ఆ పార్టీ ఆయన బలహీనపడిన తర్వాత ఇప్పుడు సర్వైవల్ అంటే నిలదొక్కుకోవాలి అనే దశలో ఉన్నారు తప్ప నేను టర్మ్స్ సెట్ చేస్తానన్న పరిస్థితిలో లేరు. అది కొంతవరకు పవన్ కళ్యాణ్ ఉన్నారు. రెండు కారణాలు, ఆయనకేం ఉన్నదేం లేదు, పోయేది లేదు, వస్తే వస్తుంది లేకపోతే లేదన్న పద్ధతిలో జనసేన ఉంటుంది.
అవును.
తెలుగుదేశం అట్లా కాదు, వస్తేనే ఉంటాను. పవన్ కళ్యాణ్ అటు ఇటు అయినా ఆయన ఉంటాడు, ఆయన సినిమాలు ఉంటాయి, ఆయన బ్యాక్గ్రౌండ్ ఉంటుంది.
అవును.
చంద్రబాబు అలా కాదు, అధికారం ఇప్పుడు వస్తే తప్ప ఇంకా లేకపోతే కుదరని ఒక పరిస్థితి, లాస్ట్ ఛాన్స్ లాగా.
లాస్ట్ ఛాన్స్.
పర్సనల్గా ఆయనకు లాస్ట్ ఛాన్స్, పార్టీకి కూడా ఇది చాలా very very tough task, tough chance.
Sir, ఆయన ఊహించి ఉండడు కదా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి పరిస్థితి ఈ సమయంలో ఈ ఏజ్లో.